హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ప్లాజో అంటే ప్లాజో కటింగ్ అండ్ ఇది వచ్చేసి టాప్ అండి. బాడీకి వచ్చేసి ప్రిన్సెస్ కట్టిస్తున్నాను. అది ఎలా ఇస్తాను ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ కటింగ్ చేసేసుకుందాం. అయితే నేను నార్మల్ ప్లాజో వచ్చేసి కింద ఇవేం ఉండవు అన్నమాట. మొత్తం అప్ టు బాటమ్ ఒకేలాగా ఉంటుంది, కొంచెం లూజ్ ఉంటుందన్నమాట. ఓకే, దీన్ని డబల్ ఫోల్డ్ చేసేసి మొత్తం లెంత్ చూసేసుకోవాలి. బాటమ్ దగ్గర నుంచి నాడపట్టి వరకు హైట్ ఎంత ఉందో అంత మొత్తం ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ నాడపట్టి దగ్గర నుండి కింది బాటమ్ వరకు లెంత్ వచ్చేసి 39 ఉంది. 39 కింద 1 ఇంచు ఫోల్డ్ చేయడానికి 40 ప్లస్ పైన 1.5 ఇంచు నాడపట్టి కోసం 42 ఇంచెస్ తీసేసుకుంటున్నాను మొత్తం. అయితే ఇది వచ్చేసి లెంత్ 38 ఉందండి. ఇది వచ్చేసి డైరెక్షన్ చూసి మనం వేసుకోవాలన్నమాట. ఫ్లవర్స్ డైరెక్షన్ ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో లెంత్ సరిపోవట్లేదు అన్నమాట. అయితే సరిపోకపోతే మనం ఏం చేయాలంటే లెంత్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మన లెంత్. రుమాలి పొడవు చూసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫోల్డింగ్ సైడ్ అండి. ఈ క్లాత్ని కూడా పొడవులో డబల్ ఫోల్డ్ చేశాను నేను. డబల్ ఫోల్డ్ చేసి హాఫ్ ఫోల్డ్ చేశాను. అయితే కింద వదిలేసి పైన ఇక్కడ నాడపట్టి కోసం కొద్దిగా జాయింట్ చేస్తాను. లేదంటే కిందే ఏదైనా ఈ డ్రెస్ ఇది కొంచెం జాయింట్ వేసేస్తే సరిపోతుంది. జస్ట్ ఇంత మనం 1.5 ఇంచ్ ఇక్కడ ఫోల్డింగ్ వదిలిపెట్టేసి, ప్లాజో కాబట్టి కొంచెం డీలాగానే ఉండాలి. ఇలా ఇక్కడ నుండి ఇలా వేసేసాను కింది వరకు. టైట్ ఉండకుండా లూజ్గా ఉండాలన్నమాట ప్లాజో వచ్చేసి.
కనిపించిందా? మొత్తం ఇక్కడ నుండి ఇది రుమాలు ఇక్కడ వరకు ఫోల్డింగ్ కోసం కూడా ఇందులోనే మొత్తం ఇక్కడ బాటమ్ ఇక్కడ కొంచెం లెంత్ తక్కువ ఉంటే నేను ఈ క్లాత్ డ్రెస్ క్లాత్ వచ్చేసి దీనికి మ్యాచ్ వేస్తాను కింద. ఓకేనండి, ఇది వచ్చేసి ప్లాజో కటింగ్. నేను కట్ చేసేసుకుంటానండి ఈ పీసు. తర్వాత మీకు ప్రిన్సెస్ కట్ ఫ్రాక్ చూపిస్తాను. ఇప్పుడు దీనికి బాడీ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంది, ఇది వచ్చేసి 26 ఇంచెస్ ఉందండి. మొత్తం ఇది 9 + 39 ఉందన్నమాట. అయితే ఈ బాడీ వచ్చే సారీ గేరా, ఇది బాడీ, ఇది గేరా లెంత్ వచ్చేసి 26 కదా, 27 ఒకటి ఎక్స్ట్రా తీసుకోవాలి, 1 ఇంచ్ దీనికి ఎక్స్ట్రా తీసుకోవాలి. 27 నేను 28 పెడుతున్నానండి, 28 ఇంచెస్ పెట్టేస్తున్నాను. లెంత్ 28 ఇంచెస్ తీసేసుకున్నాను. అండ్ ఇది కూడా కొద్దిగా చెక్ చేసుకుందాం మనం, వస్తుందా రాదా. 13 ఇంచెస్ రావట్లేదు కాబట్టి యాజ్ it is 26కి 1 inch ఒకటే ఎక్స్ట్రా కలిపాను. 27 ఇంచెస్ తీసేసుకొని స్ట్రేట్గా దీన్ని కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి కింది గేరా అన్నమాట, సపరేట్ చేసేసుకుంటున్నాను కింది గేరా. ఫ్లవర్స్ డైరెక్షన్ మాత్రం ప్రతిసారి మీరు చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే డైరెక్షన్ అటు ఇటు ఉంటే మనము ఈ ఏమంటారు బార్డర్ని తీసి మళ్ళీ జాయిన్ చేయాలన్నమాట, డైరెక్షన్ చూసేసుకొని. ఇది వచ్చేసి బాటమ్ అండి, అయిపోయింది. అండ్ ఈ టాప్ వచ్చేసి మార్కింగ్ వేస్తాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలన్నమాట. మనం ప్రిన్సెస్ కట్ తీస్తున్నాం కదా, ఫస్ట్ బ్యాక్ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మాత్రమే నేను ప్రిన్సెస్ కట్ ఇస్తున్నాను, బ్యాక్ సైడ్ ఇవ్వట్లేదండి. లెంత్ మనకు 14 ఇంచెస్ ఉంది, 13.5 ఇంచెస్ ఉంది, సరిపోతుంది. అండ్ ఇటు వచ్చేసి 10 ఇంచెస్ అన్నమాట. హాఫ్ ఫోల్డ్ ఉంది కాబట్టి అదే హాఫ్ ఫోల్డ్ నేను యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే క్లాత్ మనకు కొంచెం అటు ఇటు అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీనిపైన మెజర్మెంట్ అనేది గీసేసుకుందాం. మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో నేను మీకు డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ ఎలా తీసుకోవాలో మీకు తెలియకపోతే నా ఛానల్లో ఉందండి, వెళ్ళి వాచ్ చేయండి. అండ్ నెక్ ఇక్కడ ఎంత పెట్టాలి, ఎలా నెక్ ఎంత పెట్టాలని తెలియకుంటే సైజుకి ఇచ్చిన జాకెట్తో మనం ఎలా కట్ చేయాలి, నెక్ ఎలా, నెక్ చంక భాగం ఎలా తీయాలి, ఇవన్నీ వీడియోస్ నా ఛానల్ ఉన్నాయండి, వెళ్ళి వాచ్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. ఓకే, అండ్ ఆమోల్ వచ్చేసి 6.5 ఇంచెస్ పెట్టాలి. దీనికి ఒక స్ట్రేట్ లైన్ గీసేస్తున్నాను. అండ్ ఇక్కడ హాఫ్ షోల్డర్ వచ్చేసి 4 ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ ఉంటుంది. అండ్ నెక్ లెంత్ వచ్చేసి ఇది బ్యాక్ కాబట్టి 4 ఇంచెస్. ఇలా ఒక రౌండ్ షేప్ ఇచ్చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం అక్కడి నుంచి అక్కడికి ఇలా 6 ఇంచెస్ గీసాం కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. 6 inches front and 6.5 inches దగ్గర ఒక గీత గీసుకోండి. ఇక్కడ 6.5 తీసేసుకున్నాం కదా. అండ్ ఇక్కడ కూడా 6.5, పైన 6 తీసుకుంటే కింద కూడా 6 తీసుకోవాలి కదా, అలా తీసుకోవద్దండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది మనకు, అందుకని బ్యాక్ పార్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది మనకు. అందుకే ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఇక్కడైనా హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను, ఫ్రంట్ హాఫ్ అండ్ బ్యాక్ మొత్తం 1 ఇంచ్ అనేది ఇక్కడ పెరుగుతుందన్నమాట. ఇక్కడ నుంచి 6 ఇంచెస్ మనం ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 6.5 తీసుకోవాలి. ఇది బ్యాక్కు మాత్రమే, ఈ 6 ఇంచెస్ వచ్చేసి ఫ్రంట్కు. ఓకే, హైట్ 6.5 తీసుకున్నాను. ఇది మొత్తం ఫుల్ వచ్చేసి 6 ఇంచెస్, ఇది 4 ఇంచ్, ఇది 2 ఇంచెస్, ఇది 6.5 ఇంచెస్ అండ్ ఇది కూడా 6.5 ఇంచెస్. ఓకే, ఇది బ్యాక్ సైడ్కి అన్నమాట. ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడ వరకే 6 వరకే, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మాత్రం బ్యాక్కి తీసుకోవాలి. ఓకే, ఇలా తీసుకున్నాక పైన ఈ లైన్కి మనం ఏం టచ్ చేయొద్దండి, జస్ట్ ఈ హాఫ్ ఇంచ్ని ఇందులో ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఓకే, 20 ఇంచెస్ చెస్ట్ అండి, నేను మార్జిన్తో సహా వేస్తున్నాను. ఓకే, 21 పెట్టుకోండి, ఎక్స్ట్రా ఉంటే మీకు క్లాత్ కావాలనుకుంటే మాత్రం పెట్టేసుకోండి. అయితే ఇక్కడ మధ్యలో ఒక స్ట్రేట్ లైన్ ఇలా గీసి ఇక్కడ 1.5 ఇంచ్, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్కి అటు ఇటు లైన్ పెట్టేసి జస్ట్ ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇది ఎలా కలపాలనో కూడా నేను చెప్పానండి. ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ ఇలా పెట్టేసుకుని దీన్ని హాఫ్ ఫోల్డ్ చేసి ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా హాఫ్ ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసేయాలన్నమాట. అండ్ ఇక్కడ ఇలా స్ట్రేట్గా కట్ చేసి ఇక్కడ కొంచెం 1.5 ఇంచ్ ఇలా రౌండ్ షేప్ ఇవ్వండి.
ఓకే, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వలేని మెసేజెస్ ఉంటే ఏదైనా ఇలా వీడియో రూపంలో మీకు క్లియర్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను దీన్ని కటింగ్ చేసేసుకుంటాను. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రిన్సెస్ కట్ కట్ చేయడానికి నేను ఏం చేశానంటే ఈ పీసును, బ్యాక్ పీసును కట్ చేసుకున్నాను కదా, అదే సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా హాఫ్ ఫోల్డ్ అనమాట. ఇది సింగిల్ ఫోల్డే, పేపర్ అండ్ డబల్ ఫోల్డ్ లేదు. ఇలా నేను కట్ చేసుకున్నాను paper. Same as it is back ఎలా కట్ చేశానో అలాగే కట్ చేశానండి. ఇప్పుడు చూడండి, దీన్ని నేను ఏం చేస్తాను ప్రిన్సెస్ కట్ ఇవ్వడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ కదా, మనం ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాం, 6 ఇంచెస్కి ఫుల్ షోల్డర్ పెట్టాం కదా. ఈ 6 ఇంచెస్ ఇలా డబ్బా ఇచ్చేయండి, మళ్ళీ డబ్బా షేప్ ఇచ్చేయండి స్ట్రేట్గా. పైన షోల్డర్ ఎంత తీసుకున్నామో సేమ్ అంతే ఇది ఇలా తీసేసుకోండి 6.5 దగ్గరికి. సేమ్ యాజ్ it is చంక భాగాన్ని ఇలా గీసేయండి. గీసేసి ఇప్పుడు 6 ఇంచెస్ దగ్గర ఇలా పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఇలా ఇందులో ఈ లైన్లో కలిపేసుకోవాలన్నమాట. జస్ట్ మనం బ్యాక్ని ఎలా కలిపామో ఇందులోకి ఫ్రంట్ని కూడా ఇలా ఇందులో కలిపేసుకోవాలి. ఓకే, నేను 6 ఇంచెస్ దగ్గర ఇలా కలిపేసి ఇక్కడ 1 ఇంచు మాత్రమే తీస్తున్నానండి. కనిపిస్తుందా? ఇలా పెట్టేసి 1 ఇంచ్ ఇక్కడ ఇలా డ్రా చేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. ఓకే, అండ్ తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ 5.5 దగ్గర మార్క్ చేసేసేయాలి.
సంథింగ్ ఏదైనా సరే మీకు నచ్చిన నెక్ను మీరు డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్లో ఈ షోల్డర్ ఎంత ఉందో అంత 4 ఇంచెస్ షోల్డర్ కదా, ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మిడిల్లో డాట్ పెట్టేసి ఇక్కడ స్ట్రేట్గా ఇలా, ఇక్కడ స్ట్రేట్గా కనిపిస్తుందా, ఇక్కడ ఇలా స్ట్రేట్గా పెట్టేసి 4 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ వేయండి. ఓకే, ఇలా మార్క్ వేసేసి స్ట్రేట్గా ఒక లైన్ గీసేసేయండి. ఓకే, అండ్ తర్వాత ఇక్కడ 1 ఇంచ్ అండ్ ఇక్కడ 1 ఇంచ్. ఓకే, ఇలా దీన్ని సేమ్ మనము బ్లౌజ్కి ఎలా షేప్ ఇస్తామో అలా క్రాస్గా ఒక షేప్ ఇచ్చేయండి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను అండి, కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. ఓకే, అండ్ తర్వాత ఇక్కడ మనం ఇలా షేప్ ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్ సెంటర్ పాయింట్ చూసుకొని 4 ఇంచెస్ దగ్గర మార్క్ వేసాను. అండ్ ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్, సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇటు 1 ఇటు 1 ఇంచెస్ తీసేసుకొని 4 ఇంచెస్కి రెండింటిని కలిపాను. అండ్ ఈ చంక భాగం ఎక్కడైతుందో ఇది కదా, ఓకే, ఇది ఫ్రంట్ చంక భాగం కదా, ఇలా క్రాస్గా తీసుకొచ్చి ఇటు సైడ్ ఉన్న మార్కులో కలిపేసేయాలి. ఓకే, ఇలా. అండ్ తర్వాత దీన్ని ఇలా కలిపేసేయండి. అర్థమైందా? ఓకే అండి, చూడండి ఏం చేయలేదు నేను, జస్ట్ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసి ఈజీగా అర్థమైపోతుంది. నేను దీన్ని ఏం చేశానంటే 4 ఇంచ్ దగ్గర మార్క్ వేసి ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్ వేసేసి ఇందులో ఇలా చంక భాగంలో వచ్చేసి దీన్ని ఇలా క్రాస్గా కలిపేశాను. ఇప్పుడు కటింగ్ చేయడం చూడండి. ఈ పీసును ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి చంక భాగం వరకు. మనం ఎక్కడ వరకు అయితే చంక భాగంలో కలిపేసామో ఆ కలిపే దానికంటే ముందు ఇక్కడ మనం చంక ఎలా అయితే గీసామో అలా మార్క్ చేసి చూసుకుంటూ ఆ చంక భాగాన్ని ఫస్ట్ కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ చంక, దీన్ని ఇలా కట్ చేసేసి ఈ క్రాస్ షేప్ అనేది ఇందులో వరకు ఇలా కట్ చేసేసుకోండి. ఇదొక పీసు. అండ్ ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ పార్ట్ని ఇలా కట్ చేసేసేయాలి. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్.
ఓకే, ఇప్పుడు నేను రెండింటిని మనం ప్రిన్సెస్ కట్ లాగా కనిపించాలంటే రెండు పార్ట్ని సపరేట్ సపరేట్గా తీసుకుంటాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వైట్ అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. మనకు టాప్ పార్ట్ ఎలా ఉందో అదే బాటమ్ పార్ట్ వచ్చేసి దీన్ని తీసుకుంటున్నాను. ఓకే, నేను పెట్టి మీకు చూపిస్తాను. ఓకే, చూడండి, ఇది వచ్చేసి డబల్ సేమ్ ముందు ఇటు సింగిల్ పార్ట్ కాబట్టి నేను ఇందులో డబల్ ఇటు అటు రెండు ఉండాలి కదా. ఇది వచ్చేసి వన్ సైడ్ అండ్ సేమ్ ఇక్కడ ఎక్స్ట్రా మార్జింగ్ ఏం పెట్టకండి. అండ్ మనం ఇక్కడ దీన్ని ఇలా జాయిన్ చేస్తాం కదా, మళ్ళీ ఇలా జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పడుతుంది కాబట్టి దీనికి దీనికి కలిపి ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ జస్ట్ ఇక్కడ మాత్రమే ఎక్స్ట్రా పెట్టాలి. ఓకే, మిగతాదంతా సేమ్ ఎలా ఉందో ఇక్కడ సైడ్ అంతా అలాగే కట్ చేసుకుని జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాలి. అండ్ దీన్ని కూడా ఇది కూడా రెండు తీసుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే జాయిన్ చేస్తామో అండ్ ఇది వచ్చేసి ఇక్కడ బాగా ఈ పార్ట్ సైడ్ నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, మిగతా అంతా సేమ్ డ్రా చేసేసాను అనమాట. అంతా సేమ్ డ్రా చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి, ఇలా మార్క్ చేసేస్తాను. ఇది కట్ చేసి మీకు చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్ కట్ అనమాట. రెండింటికి మ్యాచ్ అవ్వాలని చెప్పేసి బాటంది అది మధ్యలో ఇలా ఒక డిజైన్ పెడతాను, కుట్టినాక నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో కుకింగ్, క్రాఫ్టింగ్ అండ్ ఎంబ్రాయిడింగ్ ఇలాంటి ముందు ముందు చాలా వీడియోస్ నేను తీయబోతున్నానండి. మంచి మంచి టిప్స్ కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాను. మీకు బోరింగ్గా ఉండకుండా రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా అందిస్తారని ఆశిస్తున్నాను. Thanks for the watching my video.